Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో 4 to 4 lines ముగ్గుని, గీతల ముగ్గుని వేస్తున్నానండి. ఇది వచ్చేసి లైన్స్ పెట్టుకోవాలి, 4 to 4 lines పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 4 to 4 lines పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ షేప్లో డిజైన్ వేసుకోవాలి. నాలుగు వైపులా ఈ షేప్లో డిజైన్ వేసుకోవాలండి. ఈ డిజైన్ వచ్చేసి చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. నాలుగు వైపులా సేమ్ డిజైన్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శంకు డిజైన్ వేసుకోవాలండి. నాలుగు వైపులా శంకు డిజైన్ వేసుకోవాలి. శంకు టైపు డిజైన్ వేసుకోవాలి. నాలుగు వైపులా శంకు టైప్ డిజైన్ వేసుకోవాలండి. సెకండ్ వన్ కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి సేమ్ శంకు టైప్ డిజైన్ వేసుకోవాలి. ఫోర్త్ వన్ కూడా సేమ్ శంకు టైప్ డిజైన్ వేసుకోవాలండి. నాలుగు వైపులా శంకు టైప్ డిజైన్ వేసుకోవాలి. డిజైన్ కంప్లీట్ అయిపోయాక చుట్టూ నాలుగు వైపులా సైడ్ డిజైన్స్ వేసుకోవాలి. ఈ సైడ్ డిజైన్స్ వచ్చేసి చూడటానికి చాలా అందంగా చాలా చక్కగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నాలుగు వైపులా ఇలా లైన్స్ వేసుకోవాలండి. ఈ లైన్స్ వచ్చేసి చూడటానికి చాలా చక్కగా ఉంటాయి. ఇలా లైన్స్ వేసుకొని నెక్స్ట్ చుట్టూ డాట్స్ పెట్టుకోవాలి. నాలుగు వైపులా ఈ డాట్స్ కంప్లీట్ అయిపోయాక చుట్టూ నాలుగు వైపులా బోర్డర్స్ వేసుకోవాలి. ఈ ముగ్గు వచ్చేసి చూడటానికి చాలా చక్కగా చాలా అందంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.